ఈరోజు 8వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో, కమిటీ యొక్క ఆధ్వర్యంలో, పొంగూరు నారాయణ గారి యొక్క సారథ్యంలో పేద ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో వీల్స్ ఆన్ హాస్పిటల్ అనేటువంటి కాన్సెప్ట్తో ఒక పెద్ద హాస్పిటల్ని ఇంటి దగ్గరికి తీసుకువచ్చి ప్రతి పేదవారికి కూడా 5,000 రూపాయలు విలువైనటువంటి అనేక రకమైనటువంటి పరీక్షల్ని ఉచితంగా చేస్తూ ఈరోజు పొంగూరు నారాయణ గారు అభివృద్ధితో పాటు ప్రజల యొక్క ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమని, ఆరోగ్యానికి అవసరమైనటువంటి అన్ని ఉచితంగా ఏర్పాటు చేస్తూ ప్రజలందరికీ మంచి సేవలను అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. దీనికి ఈ యొక్క 8వ డివిజన్ ప్రజల తరఫున పొంగూరు నారాయణ గారికి మరియు ఎన్డీఏ గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ప్రాథమిక దశలోనే ప్రతి ఒక్క ప్రాబ్లంని ఐడెంటిఫై చేసి వాళ్ళ యొక్క దాన్ని ఈజీగా సాల్వ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా 8వ డివిజన్ పార్టీ కమిటీ తరఫున పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పురపాలక శాఖ మంత్రివర్యులు nellore నగరం అభివృద్ధే కాకుండా ప్రజల ఆరోగ్యం కూడా ఎంతో బాగుండాలా అనేటువంటి ఉద్దేశంతో హాస్పిటల్ ఆన్ వీల్స్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందండి. ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా అద్భుతమైనటువంటి ఎక్విప్మెంట్ ఈ హాస్పిటల్ సెటప్ లో ఉందండి. ఇక్కడ ఈ హాస్పిటల్ ఆన్ వీల్స్ ఏంటంటే ఏ ఏరియా కావాలంటే ఆ ఏరియాకి తీసుకెళ్ళి అక్కడ మనం అన్ని ఎవ్రీథింగ్ ఆల్ మెడికల్ టెస్ట్లు అక్కడ చేసి అక్కడ మనం రిపోర్ట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వెహికల్ 3 కోట్ల రూపాయలు వ్యయం చేసి మన నారాయణ సార్ ఇది కొనుగోలు చేయడం జరిగింది. దీనిలో మనకి బ్లడ్ టెస్ట్లు, x ray, ECG and medical checks అన్ని ఎవ్రీథింగ్ దీంట్లో చేస్తూ ఉన్నారు. హై సొఫిస్టికేటెడ్ టెక్నాలజీ యూస్ చేసి దీంట్లో ఎక్విప్మెంట్ అంతా ఇన్స్టాల్ చేయడం జరిగింది. మనం వెళ్ళి అక్కడ నిలబడుకుంటే చాలు, ఎవ్రీథింగ్ మన రిపోర్ట్, మన టెంపరేచర్ దగ్గర నుండి మన బాడీ లెవెల్లో గ్లూకోజ్ ఎంత ఉంది, A to Z మొత్తం అదే స్కాన్ చేసి మొత్తం అదే ఇచ్చేస్తా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. మొత్తం సెంట్రలైజ్డ్ ఏసీ కూడా వెహికల్. ఇప్పుడు ఏంటంటే ఈ రోజుల్లో మనం చూస్తా ఉంటే ప్రజలు చిన్న చిన్న సమస్యల్ని సమయం లేకనో డబ్బులు లేకనో కొన్ని కారణాల వల్ల వాటిని నెగ్లెక్ట్ చేస్తా ఉన్నారు. వాటిని కూడా మనం ఏదో ఒకటి చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రజల వద్దకే ఈ వెహికల్ తీసుకెళ్లి నారాయణ సార్ ప్రతి ఒక్క టెస్ట్ చేయిస్తా ఉన్నారు. ఆ టెస్ట్ చేయించుకున్న వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంది అని తెలిస్తే వెంటనే పక్క రోజు ఇంకొక వెహికల్ పెట్టి ఆ వెహికల్లో వాళ్ళందరినీ కూడా నారాయణ కాలేజ్ మెడికల్ హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ ఉచితంగా, మొత్తం ఉచితంగా వాళ్ళకి ట్రీట్మెంట్ జరిపించి వాళ్ళకి భోజనం పెట్టి మళ్ళీ రిటర్న్ వాళ్ళ ఇంటి దగ్గర చేర్చే విధంగా ఒక సిస్టమాటిక్ ప్రొసీజర్ డిజైన్ చేసి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి
వీల్స్ ఆన్ హాస్పిటల్ అంటే మీ చక్రాల మీదనే వైద్యశాల అనే ఒక కొత్త కాన్సెప్ట్ ఇది. రాష్ట్రంలో ఎక్కడా లేదు. మా nellore ప్రజలకి గొప్ప అవకాశం ఇది. దాదాపు 4-5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించాడు. ఎందుకంటే ఒక మనిషి నిలబడంగానే కేవలం 3 నిమిషాల్లో అతని యొక్క బయోడేటా మొత్తం వస్తుంది. టోటల్గా బాడీలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో హైటు, వెయిట్, ప్లస్ ఆయన లోపల ఉన్న టెంపరేచర్స్, బీపీ మొత్తం కూడా, కంటి శుక్లాలు ఉన్నాయా లేవా మొత్తం ఒక స్కాన్ చేసి ఇచ్చేస్తుంది రిపోర్ట్. చాలా గొప్పది. అలాగే డాక్టర్లు కూడా వచ్చారు. రిజిస్ట్రేషన్ చేయించుకుని డాక్టర్లకి ఈసీజీ, ఎక్స్రే అన్నీ కూడా ఈరోజు తీస్తారు. ఈ మా నెల్లూరు నగర ప్రజలు దీన్ని వాడుకొని దీని అవసరాలని ఏవైతే ఉన్నాయో గుర్తించుకొని ఆ టెస్టులు చేస్తారు వాళ్ళు. మరలా రేపు ఉదయం ఈ టెస్టులు చేసినటువంటి వాళ్ళకందరూ సాయంత్రం మధ్యాహ్నం రిజల్ట్ ఇస్తారు. వాళ్ళకి ఏం బాగలేదు రేపు పొద్దున బస్సు పెట్టి ఇక్కడి నారాయణ వైద్యశాల తీసుకెళ్లి వాళ్ళకి పెద్ద సర్జరీలు కూడా పెద్ద ఆరోగ్యశ్రీలు ఉన్నాయి, దాని ప్రకారం చేస్తారు. లేదా అక్కడ ఇంకా టెస్టులు చేయాలా అనుకుంటే అక్కడ 4,500 రూపాయలు వర్క్ చేసే టెస్టులు ఉచితంగా అక్కడ చేస్తున్నారు హాస్పిటల్లో కూడా. ఇది పెద్ద కాన్సెప్ట్. ఇది మన రాష్ట్రంలో ఎవరు చేయలేక ఇంత పెద్ద ఎత్తున. ఇది నారాయణ గారి సార్ వారి యొక్క కుటుంబ సభ్యులైతే నారాయణ గారి యొక్క ఆలోచనలు చాలా మంచివి. ఇంత పెద్ద ఎత్తున మా నెల్లూరు ప్రజలకి దీన్ని మా అందరికీ అందుబాటులో తీసుకురావడం అనేది.
వైద్యో నారాయణ బ్రహ్మ అన్నారు. అట్లా పొంగూరు నారాయణ గారు పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, ఒకళ్ళేమి అందరికీ, ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టుగా హాస్పిటల్ ఆన్ వీల్స్. గతంలో డ్రింక్స్ ఆన్ వీల్స్ చూసాం, హోటల్ ఆన్ వీల్స్ చూసాం. ఇది కొత్త ప్రయత్నం. ఈ కొత్త ప్రయత్నాన్ని హాస్పిటల్ ఆన్ వీల్స్ అనేది నారాయణ గారు నారాయణ హాస్పిటల్ సౌజన్యంతో చేశారు. చాలా మంచి కార్యక్రమం ఇది. పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఏది చేసినా ఒక కొత్తదనం, అంటే స్పెషల్గా ఉండాలా, ప్రజలందరికీ ఉపయోగపడాలా, అదే ఆయన కాన్సెప్ట్. కాబట్టి ఈ 8వ వార్డులో ప్రజలు కాదు, అందరూ నెల్లూరు టౌన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మీకు ఎక్కడెక్కడ జరిగేది చెప్తారు. ఆ ఏరియాల్లో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.